హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చందుని, Chandu farm నుంచి మాట్లాడుతున్నాను. ఇవన్నీ వచ్చేసి సోనాలి నాటుకోడి వన్ మంత్ ఓల్డ్ పిల్లలండి, అండ్ నెల పిల్లలు. వీటికి టోటల్గా ఐదు వ్యాక్సిన్స్ అయితే కంప్లీట్ అయిపోయినాయి. మనం క్వాలిటీగా ఉన్న పిల్లలు, హెల్తీగా ఉన్న పిల్లలు మాత్రమే, వ్యాక్సినేషన్స్ అయిపోయిన పిల్లలు మాత్రమే మనం ట్రాన్స్పోర్ట్ అయితే ఇవ్వడం జరుగుతుంది. మనం వన్ మంత్ ఓల్డ్ పిల్లలు కానీ, అలాగే వన్ డే పిల్లలు కానీ, ఫార్టీ ఫైవ్ డేస్ పిల్లలు కానీ మనం ట్రాన్స్పోర్ట్ అయితే ఇవ్వడం జరుగుతుందండి. అన్ని రకాల పిల్లలు కూడా మన మన దగ్గర అందుబాటులో ఉంటాయి. మీరు పిల్లలు అయితే క్వాలిటీ అయితే గమనించవచ్చు. ఈ మధ్య కాలంలో నా నా దగ్గర వచ్చిన చాలామంది కస్టమర్లు చెప్పే కంప్లైంట్స్ ఏంటి అంటే, తక్కువ రూపాయలకు వస్తున్నాయని చెప్పి అమౌంట్ వేసామండి, వేసిన తర్వాత వాళ్ళు ఫోన్ లిఫ్ట్ చేయకుండా మన పిల్లలు పంపించుకోకుండా ఫ్రాడ్ చే ఫ్రాడ్ చేయడం జరిగిందని చెప్పి చెప్తున్నారు. అందుకని ఏంటంటే ఎవరు కూడా మోసపోవద్దు. మన దగ్గర మనమైతే మనం మెయింటైన్ చేసేది ఒకటే నెంబర్ మెయింటైన్ చేస్తామండి. యూట్యూబ్ కానీ, మీరు ఫేస్బుక్ కానీ, అలాగే మన వాట్సాప్ గ్రూప్ ఉంటుంది. మీరు వాట్సాప్ హాయ్ పెడితే లింక్ వస్తుంది మీకు అన్నీ కూడా మనం. అలాగే మీరు ఫోన్పే ఏదైతే చేస్తారో, గూగుల్ పే కానీ, అది కూడా ఇదే సేమ్ నెంబర్ ఉంటుంది. మనం ఎందుకంటే ఇలాంటి ఫ్రాడ్స్ ఉంటారు కనుక ఒక నెంబర్ మెయింటైన్ చేయడం జరుగుతుంది. ఇంకా ఆ ఆ విషయం పక్కా పెడితే మీకు మనం కస్టమర్కి వెళ్ళిన తర్వాత వీడియోస్ కూడా మనం పెట్టడం జరుగుతుంది. కాకపోతే ఏంటంటే చాలామంది మీ దగ్గర ఉన్న పిల్లలు కూడా వీడియో పెట్టండి అని అడగడం వల్ల మనం ఈ వీడియో వీడియో అయితే చేయడం జరిగింది. మన ఆంధ్రప్రదేశ్, తెలంగాణ ఎక్కడికైనా కూడా మినిమం యాభై పిల్లలు అయితే మనం ట్రాన్స్పోర్ట్ ఇవ్వడం జరుగుతుందండి. ఎవరికైనా బ్రూడింగ్ పెట్టడం చేతకాని వాళ్ళకైతే ఈ పిల్లలు అయితే ఇవ్వడం జరుగుతుంది. అంటే ఫస్ట్ టైం అని భయపడుతున్నారు కదా, వాళ్ళకైతే ఈ పిల్లలు అయితే ఇవ్వడం జరుగుతుంది. అదే బ్రూడింగ్ పెట్టుకుంటారంటే నేను వ్యాక్సిన్స్ అన్నీ కూడా చెప్తానండి, మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు. మీకు ట్రైన్లో కూడా ఎలా తీసుకోవాలో అన్నీ కూడా నేను చెప్తాను. Chandu farms అంటే ఏంటంటే నమ్మకంగా డబ్బుల విషయంలో కానీ, అలా పిల్లల విషయంలో కానీ మీకు నమ్మకంగా ట్రాన్స్పోర్ట్ ఇవ్వడమే నా ముఖ్య ఉద్దేశం. మీకు ఎవరికి కావాల్సినా కూడా స్క్రీన్ పైన నా నెంబర్ ఉంటుంది. అలాగే మన ఛానల్ మరిన్ని వీడియోస్ లేటెస్ట్ వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, అలా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీరు క్వాలిటీ అయితే గమనించినాక మాత్రమే మన వీడియోస్ అన్నీ చూడండి. నా పేజ్ అంతా చూసిన తర్వాత మాత్రమే నాకు ఆర్డర్ ఇవ్వండి. Okay friends, thank you.